నీ అవ్వ బండి ఏంది అటు ఇటు అటు ఇటు పోతుంది. బండి ఆగింది కానీ కళ్ళు తక్కువైంది కావచ్చు. ఆయనతో తాగి ఇంటికి పోతా నేను. ఇక నా పెళ్ళానికి తెలియద్దు. ఇక ఇంకెందుకు నా పెళ్ళానికి తెలియదు.
ఈ ఎల్లిగడ్డ జీలకర్ర నిట్ట దంచుతున్నాను, నా మొగన్ని కూడా అట్లనే దంచాలి. నా మొగడు ఇలా త్రాగి రాని దియ్య దిక్కలు ఒల్లి పెట్టుకొని నా అవ్వగారింటికి వెళ్ళిపోతా నేను. చూసుకో నా మొగని సంగతి ఏం చెప్తాను.
మా ఇల్లేనా? ఏయ్ ఆగే,
Now, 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 now.
ఆగో గాడ నా పిల్ల ఉంది. నా పిల్లని తిరగకుంటూ నేను మేనేజ్ చేస్తే కదా అన్ని కోట్లు తాగేసి అసలు వస్తుందా? ఏ ఆగే ఓ అంటే నీ అవ్వ అంటే ఉండు, గట్ట సప్పుడకుంటే మంచిగా అనిపిస్తుంది. ఓనర్ వచ్చింది నీకు పెడతా. సప్పుడకుండా
వచ్చినవా? అన్నం పెట్టన్నా?
ఏంది ఇవాళ వయ్యారంగా వచ్చినావా అన్నం పెడుతున్నా అని అంటున్నావు. నీ అవ్వగారు ఫోన్ చేసి రానే బాగా కథలు పడుతున్నావా? ఎయ్యన్నానే.
ఎత్తావు ఎత్తావు నా మీద చెయ్యెత్తావుగా, అదే తిరిగి నీ నీ మీద ఎత్తే చేతి ఎట్టుంటుంది? ఇజ్జత్ మాన సిగ్గు మొత్తం పోతుంది నీది. తాగు తాగు అన్నకొని తాగొచ్చినావు కదా, రాని సంగతి చెప్తుందా ఇట్రా.
ఓ సాలుగా తీయే, నేడదాకా వచ్చిందే తాగే రాలే. నీ అయ్యేమైనా కొర్రు వచ్చేటోడా నాకు పోసిండా? పెళ్ళికి పిచ్చం పెట్టిన నీ అయ్యా ఇంకా బాగా కప్పాలు వేసుకుంటూ కూర్చుంటున్నావా నువ్వు? నీ అవ్వ నేను తాగలేదు, ఎంత స్టడీగా ఉంటున్నావు కనబడతలేదు నీకు. నీ పొంగకు మరి, పొంగితే నాకు దిమాకు తిక్క దొబ్బనియద్దు మరి. నేను తాగలే అని చెప్పినప్పుడు వినాలి.
నిజమే నిజమే, పాపం ఎంత స్టడీగా ఉన్నావో అర్థం అవుతుంది కానీ నీ బొడ్ల కళ్ళు లేనే లేదు, నువ్వు తాగనే తాగలే. గింత అసలు వాసన చూసినావు అంతే, కళ్ళు తాగలే. ఇంకా మంచోని తీరు నాయ గురించి చూస్తున్నావా? నా అత్తగారింటికి అయినప్పుడు ఫుల్ బాటలు ఫుల్ బాటలు తాగలే కళ్ళులు, తాగి ఊగనే ఊగలే పాపం పొలగాడు. సొక్క పిత్తు లెక్క చెప్తుండు ఇంకా నాకు.
అబ్బా నా బొడ్డులో లేదే, గీడ పెట్టుకున్నాను గీడ, నాకు తెలిసే తెలిసే పెట్టుకుని వచ్చినా. నువ్వు బాగా కథలు పడుతున్నావు ఏంది? నేను అయ్యో కోటలు కోటలు తీసుకొచ్చి ఓడి కోసిండే గుత్తలో తాగి మీ అయ్యనే ఊగుతాడు, నీ అయ్యనే మీ అమ్మని కొడతాడు. ఇక గది తెలియదా? తర్వాత ఆగుమాము ఆగుమాము అని నేనే పోయి సాటుకు కోటరు గుద్ది నేను అత్త. నీ అయ్య గురించి మాట్లాడకు నా దగ్గర. అయ్యో నేను తాగుతా తంతా తాళాల వండత్తా ఏదైనా చెత్తా. ఇప్పుడు ఏంది బాగా నోరు లేపుతున్నావు? నాలుగు దండాలు నా మరి చెప్పు.
ఓ నువ్వు సొక్క పిత్తు తీరు మాట్లాడుతున్నావు బాగా. అలా గురించి నీకెందుకు? అది ఎట్టనో ఉంటారే, మంచిగా అయితే ఉంటుర్రు కదా. నువ్వు వచ్చి ఊక తాగకుండా తందనాన్ని చేసుకుంటా బాగా చేస్తున్నావు. ఊక తాగత్తే ఊకుంటా అనుకుంటున్నావు, ఊకుంటా. ఇప్పుడు వేసుకుందాం అంటే వేసుకుందాం, కొట్టుకుందాం అంటే కొట్టుకుందాం. ఏమనుకో ఇంకోసారి మాత్రం తాగచ్చినావు అనుకో, నీ ముడ్డు బొక్క మాత్రం బరాబరి రగ్గొడతా. ఏమనుకుంటున్నావు నా గురించి నువ్వు?
ఏందే బాగా మాటలు బాగానే మాట్లాడుతున్నావు. ఇవే మాటలు గా కట్నం గురించి మాట్లాడితే ఎప్పుడో పైసలు వచ్చు, మంచిగా కూర్చొని గమ్మగా తింటూ. గా వీటికి అయితే రావు కానీ వీడికి అయితే బాగా నచ్చున్నాయి. తాగపోతే ఏం చేస్తారే? కట్నమైనా మీ అయ్యే ఇచ్చిర్రా? లేవు. ఏం చేయనో తెత్తలేదు. ఇక్కడ పెగ్గెత్తున్నావు అంటున్నా. కట్నం తీసుకురాపో పై.
ఊక కట్నం కట్నం అంటున్నావు, నువ్వు తాగి తందనాలు ఆడితే ఇస్తారా వాళ్ళు కట్నం? కట్నం ఎందుకు ఇస్తారు? నన్ను ఇచ్చిందే నీకు ఒక గొప్ప, ఇంకా కట్నం కావాలా నీకు? ఎందుకు కట్నం పైసలు వస్తే మంచిగా తాగి తలలో వంట అని చూస్తున్నావా?
మాటలు లేసిన పుంజు ఉసుకో అంటే తుసుకో అన్నట్టు మీరేంది తల్లిగారు దూరొచ్చిందనుకో కిందిది మీద మీదిది కింద వేసి మాటను మరపరిపిస్తారు మీరు. గట్ట చేయొద్దే. ఇప్పుడు మనకేం గొడవ వచ్చింది? ఆ తాగుడు గొడవ వచ్చింది. ఆ తాగుడు ఎందుకు వచ్చింది? మీ అయ్యోలు కట్నం తీసుకురాలి. నువ్వు మీ అయ్యోల దగ్గరకు పోయి ఆ కట్నం పట్టుకొని వచ్చావనుకో, ఇక నేను రాగా చెయ్య మంచిగా మనం అని డాన్స్ చేస్తాం. అర్థమవుతుందా అని చెల్లినా పోయి పోయి కట్నం పట్టుకొని రాకంతే. రేపటితో చూడు రాముని అయిపోతున్నాను నేను. చెప్పేది విను, పోయి పట్టుకుని రా ఇప్పుడు.
తేను బరాబర్ తేను, వాళ్ళ దగ్గర లేవు. ఏం చేస్తావు నువ్వు? ఇలా బరాబర్ లొలి వేయాలని చెప్తున్నా నేను.
Shot.
ఓ అమ్మా, నువ్వు నువ్వు నాకు అర్థమైంది, నువ్వు నన్ను ఇష్టపడి చేసుకోలేవే, మొత్తం ట్రాప్ చేసినవే. ఈడున్నోడు ఈయనకి తీసుకుపోతా, పైసలన్నీ తింటా, మా అమ్మోళ్ళకి సేపు చేస్తా అనుకొని నన్ను ట్రాప్ చేసినావు. నాకు అర్థమైంది. ఇప్పుడు గొడవైనా పర్లేదు, పంచాయతీ అయినా పర్లేదు, ఏదైనా పర్లేదు అంటున్నావు కదా. ఏయ్, ఈ విష్ణుగాడే భయపడుతున్నా అనుకుంటున్నావా? నువ్వు కాదు, మీ అమ్మ వచ్చినా మీ అయ్య వచ్చినా ఓడొచ్చినా నేను భయపడనే. నన్ను ట్రాప్ చేసినావు కదా, ఇగో ఇప్పుడు చెప్తు నేను, నీ అవ్వ ఇవాళ నిన్ను తుక్కు తుక్కు కొడతా, నీ తల్లిగారింటికి పంపిస్తా. ఇలా ఇవాళ నుంచి నాకు పెళ్ళాం లేదే, పెళ్ళాం లేదు. ఇక నీ పని అయింది అత్తు నాగే.
వమ్మో వాయ్యో వమ్మో, ఇటు ఎట్టంటుండే నన్ను ఇన్ జిమ్మడ కానీ నిన్ను నేను ట్రాప్ చేసి వచ్చిన్నారా? ఎట్ట కనబడుతున్నా? నిన్ను నిన్ను ట్రాప్ చేసిన, నిన్ను ప్రేమించి వచ్చిండ్రా నేను, నిన్ను ట్రాప్ చేసి రాలే. ఏంటిది కొంప నీదన్నట్టు ఓ కిరాయి కొంపలో పెట్టి నన్ను ఇంక ఈ కొంప తీరు నీ తీరు ఉబ్బినావు, నువ్వే నన్ను ట్రాప్ చేసినావురా. వమ్మో వాయ్యో, నిన్ను ప్రేమించేసిండ్రా నేను. తాగుపోతాడా అత్తున వద్దా అయ్యా నీ సంగతి చెప్తుందా. ఇక నువ్వేంది బుచ్చి బుచ్చి గౌరవం అనుకుంటున్నావా? నువ్వు తాగుబోతు ఊక తాక్కుంటా చేసుకుంటా నువ్వు నాటకాలు చెప్తున్నావు వద్దా?
ఏయ్, ఎంతెందుకు ఏంటి అంటే నువ్వు
ఏంది ఏంది ఏందిరా ఏంది ఏంది ఏందిరా ఏంది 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 ఊక తాక్కుంటా చేసుకుంటా ఊక
నా చేతులు దొరకడుతున్నావు.
ఏంటి నన్ను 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 గుద్దుతున్నా? నిన్ను గుద్దంత లేదా నాకు? ఎన్ని ఎన్ని ఎన్నిసార్లు ఓపిక పట్టాలి? ఎన్నిసార్లు ఓపిక పట్టాలి? ఎన్నిసార్లు ఓపిక పట్టాలి?
ఏ
ఆ నేను మనిషి లెక్క కనబడతలేదా నీకు? నేను మనిషి లెక్క కనబడతలేనా?
ఎందే
నన్ను కొడుతున్నావా?
కొడుతున్నావు?
నిన్ను కొట్టన్నా? నిన్ను కొట్టన్నా? కొట్టన్నా నిన్ను? నిన్ను కొట్టన్నా? నిన్ను కొట్టన్నా? ఎన్ని ఎన్నిసార్లు కొడతావు? ఎన్నిసార్లు కొడతావు నన్ను? పళ్ళ కొడుతున్నావు? ఒర్రు మంది వస్తారు ఒర్రు.
నువ్వు నన్ను కొడుతున్నావు?
నేనే నిన్నే కొడుతున్నా. ఏంటిది ఏమనుకుంటున్నావు? కాళ్ళు ఇట్లా కట్టేయన్నా?
కాదే
కాళ్ళు కట్టేయన్నా? ఇట్లా కట్టేయన్నా?
ఏ
కట్టేయన్నా? నువ్వు నువ్వు ఏంది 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 ఏంది
నువ్వు పోవే పోవే పో
నువ్వు నువ్వు నిన్ను నేను ఏంటి ట్రాప్ చేసి వచ్చిన అంటావా? ట్రాప్ చేసి ట్రాప్ చేసి ట్రాప్ చేసి వచ్చిన అంటావా?
పో నువ్వు.
ఏమంటావు? ప్రేమించి రాలా నిన్ను? నిన్ను ప్రేమించలే నేను.
అయ్యో కొడుతుంది
కొడుతుంది మొత్తుకో, ఇంటి పక్క పంటలు వస్తారు, మొత్తుకోరా, మొత్తుకో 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 మొత్తుకో. నువ్వు తాగుతావా? తాగుతావా? నువ్వు తాగుతావా? నువ్వు తాగుతావా? తాగుతావా? బాగా తాగుకుంటా నాటకాలు ఆడుతున్నావా నువ్వు?
పోవే నువ్వు.
ఏమనుకుంటున్నావు నా గురించి? ఊక నువ్వు కొట్టిన కోతి తిట్టిన కోతి పడి ఉంటా అనుకుంటున్నావా? ఇవ్వరా ఓపిక పట్టినా ఇప్పుడు ఓపిక పట్టేది లేదు, గుద్దుకునుడే. ఏమనుకుంటున్నావు నువ్వు? కొట్టిన కోతి సపడేకుంటా నిన్ను కూడా కొడతా ఇప్పుడు.
నువ్వు నన్ను కొట్టిందాత నువ్వెందుకే నాకు?
ఆ నేను నువ్వు నన్ను కొట్టలేదా మరి?
పో.
నువ్వు నన్ను కొట్టినప్పుడు నేను గట్లనే అన్నానా?
పోవే. నేను మొగున్నే, నేను మొగున్నే.
నువ్వు మొగనివైతే నన్నేం చేయంటావు? ఊక తాగుతున్నావుగా మొగనివి.
వేస్ట్ నువ్వు, నువ్వు వేస్తే
నిజం నిజం, నువ్వు మంచోనివి.
ఏ నువ్వు మాట్లాడద్దు. నేను మొగుడు, మొగుడు అందరిని కొడతాడు,
మొగని అందరిని కొడతారా మరి?
కొడతారే.
మొగన్ని మొగడు పెళ్ళాన్ని కూడా యాదాలి కదా, ఊక తాగుకుంటూ వస్తున్నావుగా నువ్వు.
తాగుతా నేను, తాగుతా, తింటా, తాళ వంట. నీకు అన్నం పెట్టేది నేను, నీ అయ్య పెడుతున్నాను, నీ అమ్మ పెడుతుండా అని అన్న పెడుతుండా, ఓడు పెట్టరే.
అన్న
నేను రెక్కలు ముక్కలు వేసుకొని పట్టుకత్తే నువ్వు నన్ను కొడతావా? నువ్వు నన్ను నన్ను దెంగే
ఎక్కడిగా ఎందుకు చేసుకున్నావు పెళ్ళి?
పో ఇడాకు.
పెళ్ళి ఎందుకు చేసుకున్నావు అంటున్నా.
నువ్వు బొవ్వే పో.
నేను పోను, పోను. ఎందుకు అవ్వాలి? పోను నేను,
నువ్వు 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 అన్నప్పుడు పోవాలి.
పోను పోను పోను.
నన్ను కొట్టినవే ఎవడు? నేను కానీ కొడతా.
నిజమే పాప, నన్ను కొట్టనే కొట్టను నా మొగుడు.
నవ్వుతున్నా నువ్వు నవ్వకే. నన్ను కొట్టిన తర్వాత నా ఇజ్జతి పోయింది, నా ఇజ్జతి పోయింది.
పోయింది మరి. నీ ఇజ్జత్ ఉందని వాళ్ళు అంటుర్రు.
అన్నీ పోయిన తర్వాత ఇక నువ్వెందుకే నాకు?
ఏ పెళ్ళి ఎందుకు చేసుకున్నావే నన్ను?
ఇగో మంచి మాటతో చెప్పినప్పుడు పో, ఇప్పుడు చంపుతా పో.
నువ్వు చంపేదాకా నిన్ను చూడగదా.
పోవే పో, వెళ్ళిపో.
పోను.
ఇక పోకపోయినా అనుకో మళ్ళా కోడరు గుద్దొచ్చింది అనుకో
సరే పో పో అని బాగానే అంటున్నావుగా, గదే బరబ్బర్ పోతా.
కలుస్తా.
పొయ్యి మా తల్లిగారింటికి పోయి పెద్ద మనుషులు తెచ్చి పంచాయతీ పెట్టిపిచ్చి నిన్ను చీ అన్న నిన్ను చీ అనిపించరాక నేను రాను చూడు. పో పో అంటున్నావు, పోతున్నా
పోవే పో.
పోతున్నా పోతున్నా.
నీ అసంటోరా నీవో. ఇక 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 ఇంతమందిని చూసింది. నీ అబ్బా ఇవాళ పోతా మళ్ళా కోడలు తాగుతా.
నువ్వు చెప్పిన కోతి ఇంటలేవు కదా, ఆగు నీ సంగతి చెప్తా. మా తల్లిగారి ఇంటికి పోయి పంచాయతీలో పెట్టిపిచ్చి ఆగు, నిన్ను అందరినీ చీ అంటట్టు ఎత్తా. ఆగు, నువ్వు అన్న కోతి బుచ్చి బుచ్చి కావాలని చెప్తున్నావు. నువ్వైతే ఈసారి రాయి కానీ పని చెప్తా.